He's the one and he's the only one. Stalin's got the eagle on the run. Stalin, Stalin's got the nerve of steel. Mess with him and you will know the feel.
ఏదైతే మేము మాట్లాడేది కావచ్చు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఏదైనా వాళ్ళు ఇచ్చినటువంటి కూడా మినిట్స్ పెట్టి ఆ మినిట్స్ కాపీ నాకు కలెక్టర్ గారికి మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మీరు మాట్లాడకపోతే, ఈ సభలో ఎవరైనా విషయాలు చెప్పకపోతే మీ సమస్యలు సమస్యలు తీరుగానే ఉంటాయి. మీ సమస్యలు తీరాలంటే ఇక్కడ కలెక్టర్ గారు వచ్చారు. నేను మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ గ్రామానికి వచ్చాను. ఇక్కడికి
మేము రైతులం రేత్రి పూట పోయి పగులు పూట పోయి వచ్చినా కానీ ఎస్పీ చేస్తున్నామంటే మీరు దాంట్లో రెండు వందలు ఇచ్చేస్తాం, లేకుంటే లేదంట.
ఎలక్ట్రికల్ ఏడి రెస్పాన్స్ మీరు తీసుకోండి, అది కరెక్టా కాదా అని చెప్పింది ఎంక్వైరీ చేయండి. మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత రిపోర్ట్ కలెక్టర్ గారికి ఇవ్వండి. అతను వాస్తవాన్ని ఎందుకు మాట్లాడుతుంటే అతని కడుపులో మంట. ఒక రైతు ఒక రైతు మాట్లాడుతూ ఉన్నాడంటే దాని బాధ ఆవేదన అర్థం చేసుకోవాలి. ఏమడుగుతున్నారు?
ట్రాన్స్ఫార్మర్ ఎర్త్ ఫెయిల్ అయిపోయింది సార్. మాది ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి వాటి మార్చారు, ట్రాన్స్ఫార్మర్ మార్చారు కానీ ఎర్త్ పీట రాలేదు సార్ మాకు.
మాట్లాడండి, జవాబు చెప్పు.
పైపు ఇచ్చి మీ ప్రాబ్లం
కాదు కాదు, మీరు పిలిపిస్తా కాదు, ఎప్పుడు లోపల జవాబు చెప్తావు చెప్పు, క్లియర్ చేయండి నాకు.
రేపు చేయిస్తాను మీ పని, రేపు ఎత్తి పెట్టించి చేయిస్తాను.
నేను వచ్చినానని జవాబు చెప్తున్నారు, మీరు రాలేదంటున్నారు.
అవును సార్.
ప్రజా సమస్యలు చెప్పుకోవడానికి చేసుకోవడానికే ఏదైనా సమస్య కోసమే ప్రతి సోమవారం కలెక్టరేట్లో ప్రజా సమస్యల మీద ఆడ జరుగుతూ ఉంది. మీరు అక్కడికి ఏదైనా పోయి ఒక అర్జీ రూపంలో ఇస్తే ఖచ్చితంగా కూడా దానికి రెస్పాండ్ అయినప్పటికీ అది కాకపోతే చర్యలు మా దృష్టికి తీసుకురండి, మేము చేస్తాం. మీరు నోట్ చేసుకోండి, ఖచ్చితంగా తీసుకొని ఆ పని అయినది లేదు కంప్లీట్ చేసి మీరు చేసి మళ్ళీ రిప్లై మాకు పెట్టాలి, కలెక్టర్ గారికి కూడా పెట్టండి. క్రమంలో ఈ ఐదు సంవత్సరాల కంప్లీట్ అయ్యే లోపల ఎవ్రీ ఇయర్ కూడా మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని ఫైవ్ ఇయర్స్ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఖచ్చితంగా కూడా దానికి ఏదైతే ఉందో ఈ గ్రామానికి మొత్తం కూడా తయారు చేయండి.
కాలువలు వర్షం పడినా బురద అంత ఇబ్బందిగా నడచలేక పిల్లలు అంత కింద పడతా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. మాకు కొంచెం ఆ డ్రైనేజీ కొంచెం రోడ్డు చూడండి సార్, కొంచెం ఇబ్బంది పడుతున్నాం మేము.
శ్రీను, ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే ఇమ్మీడియట్ విజిట్ చేయండి. టెంపరవరీగా ఇప్పుడు, ఎందుకంటే మనం ఇంకొక రెండు నెలల వరకు రోడ్లు నెలన్నర రెండు నెలల వరకు మొదలు పెట్టలేము. టెంపరవరీ రిలీఫ్ ఏం చేయొచ్చునో తీసుకొని గ్రామ పంచాయతీ నిధులు ఏదైనా ఉన్నట్టు ఉంటే.
వారం కిందట మన వాటర్ ప్లాంట్ వైర్లు కట్ చేశారన్న. నేను మన నాయకులను కూడా అడిగానన్నా. మన నాయకులు కూడా అడిగితే నేను చెప్తామని అన్నారన్నా. కానీ ఒక ప్రతిపక్ష నాయకుని నేను నీకు ఫోన్ చేస్తే డైరెక్ట్గా స్పందించడం అంటే చాలా నీది గొప్ప మనసు అన్నా. అందుకే అన్నా నువ్వు చెప్పిన తర్వాత వెనకమ్మడి వచ్చి నీళ్ళ ప్లాంట్ వైర్లు బిగించి వెనకమ్మడే గ్రామానికి వాటర్ ఇవ్వడం జరిగిందన్నా. అన్నా నా తరపున, నా గ్రామం తరపున నీకు కృతజ్ఞతలున్నా. అన్నా మా గ్రామానికి రోడ్ల సౌకర్యం అయితే కొంత చాలా దారుణంగా ఉన్నాయన్నా.
గ్రావెల్స్ కానీ అన్ని రోడ్. దయచేసి నువ్వు మంచి మనసుతో మా ఊరికి మంచి చేయాలని ఒక ప్రతిపక్ష నాయకునిగా నేను అడుగుతున్నాను అన్న. Thank you నా.
ఇక్కడ ప్రతిపక్షము పక్షం అనట కంటే రాజకీయాలు ఎన్నికలన్నీ కూడా జరిగేంత వరకే మాట్లాడతాం. కానీ మా ప్రభుత్వంలో ప్రజలకు అసౌకర్యమైన పనులు ఎప్పుడు చేయాలనేటువంటిది మా యొక్క ఉద్దేశం కాదు, మా నాయకుడి లక్షణాలు కాదు. అదేవిధంగా రైతులకు ఇబ్బంది ఉన్నప్పుడు పైన వేదిక మీద ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, రవి కావచ్చు, అదేవిధంగా పరమేశ్వర రెడ్డి, మీరందరూ కూడా పార్టీకి అతీతంగా మీ పొలాలకు నేను గ్రావెల్ రోడ్లు వేశాను. నీరు చెట్టు కింద గ్రావెల్ రోడ్లు వేయడం జరిగింది. నేను ఒక్కటే ఇక్కడ వచ్చినటువంటి రైతులకు కానీ ప్రజలకు కోరుకుండేది, సమస్యలు వచ్చినప్పుడు సమస్యల మీదనే మాట్లాడదాము. ఇక్కడ రాజకీయాల కంటే అతీతంగా గ్రామాల అభివృద్ధి చెందాలి, వాటికి మీరు సహకరిస్తే బాగానే ఉంటుంది. ఎప్పటికైనా ప్రజలు పనిచేసే ప్రభుత్వానికి పట్టం కట్టాలనుకునేది ఇప్పుడు ప్రజలు చూపించారు. దాని మీద కూడా నేను మళ్ళీ మాట్లాడతాను. ఖచ్చితంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
Thank you, thank you, thank you నా.
అది టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి నిండిపోతుంది. మొన్నైతే సారు సర్పంచ్ మేడంతో మాట్లాడేసి క్లీన్ చేయించాము. ఇంకొకటి బోరింగ్ ఉంది సార్, పిల్లలకి నీళ్ళ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఏటుకు వచ్చినప్పుడు మాత్రం నీళ్ళు వస్తాయి, ఎండిపోతే నీళ్ళు పిల్లలకి ఇబ్బందిగా ఉంది. మంచి నీళ్ళు వచ్చేసి ఇక్కడ మేము కొనుక్కుంటున్నాం.
పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటిది నేను స్పాన్సర్ చేస్తున్నాను. ఈరోజే నేను కలెక్టర్ గారికి ఆ చెక్కును అందజేసి వారితో ఆ యొక్క త్వరలోనే చెప్పిస్తానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
He's the one and he's the only one. Stalin's got the eagle on the run.
Paralysis వచ్చిందమ్మా, ఇప్పుడు పెన్షన్ వస్తుంది, మెడికల్ పెన్షన్ రావట్లేదు, కంగారు పడక్కర్లేదు. చెప్ గ్రామానికే టీం వస్తారు. టీం వచ్చిన తర్వాత సర్టిఫికేట్ ఉండాలి, మెడికల్ బోర్డు వాళ్ళది ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సదరం కాదు, మెడికల్ బోర్డు సర్టిఫికేట్. ఆ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీ పెన్షన్ ప్రభుత్వం అనౌన్స్ చేసినప్పుడు ఖచ్చితంగా పెడుతుంది. ఓకే, మెడికల్ పెన్షన్ ఏం చేయాలి తెలుసా ప్రొసీజర్?